చాలా సర్ప్రైజ్ ప్యాకేజ్ మీరు ఈ సినిమాలో. ట్రైలర్లో చూసినప్పుడు అనుకున్నాం, అరే భలే వచ్చారే మీరు అని.
అవునా, ఈ జనరేషన్లో నేనేంటి అనుకున్నారు కదా. అందరికీ thanks అండి, thank you so much. Sithara entertainments వాళ్ళకి, ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన చైతన్య గారికి, మారుతి గారికి, ఎస్పెషల్ సినిమాలో Sangeeth Shobhan, thank you so much brother. Ram Nithin and Narne Nithin, మీ అందరికీ పేరు పేరు ఎంత thanks చెప్తానంటే షూటింగ్ అంతగా ఎంజాయ్ చేస్తాం మనం. లిటరల్లీ ఇది మ్యాడ్ వన్ టూ కాదు, నాకు తెలిసి ఇది దీనికి ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ చేసిన ఆశ్చర్యపోతుంది, అంత పెద్ద హిట్ అవుతుంది ఇది, సూపర్ హిట్ అవుతుంది సినిమా ఇది. కామెడీ ట్రైలర్ చూసింది జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ కూడా కదా, ఇంకా కామెడీ ఇంకా ఎక్కువ ఉంది. అండ్ డైరెక్టర్ కళ్యాణ్ గారికి thank you so much ఎంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు. అండ్ కెమెరామ్యాన్ గారికి thank you sir. And అంతే మురళీ గారు, క్యారెక్టర్లు అందరూ ఒక క్యారెక్టర్ నాకు నచ్చిన క్యారెక్టర్ అందరికన్నా నాకు యాంథోనీ క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం. మీరు సినిమా అంతా చూస్తే ఎవరెంతున్నా సరే లాస్ట్లో యాంథోనీ ఎంటర్ అలా ఎంటర్ అవగానే చొమ్మ రిజల్ట్స్ పడతాయి. ఆ ఒక్క సీన్ కూడా అది పిచ్చెక్కిపోతుంది. సినిమాలో ప్రతి సీన్ కూడా ఇలాగే ఉంటుంది, ఎక్కువ చెప్పకూడదు. సీరియస్ నా ఫేవరెట్ క్యారెక్టర్. సినిమా చూసి నేను చూస్తున్నప్పుడు కూడా నేను జమ్మని రాగానే చాలా ఎంజాయ్ చేశాను. Once again thank you so much. And అంతే సుమా గారు, అంతేనా?
Thank you so much అండి. Thank you. Looking forward to on March twenty eighth మిమ్మల్ని థియేటర్స్లో చూడడానికి. Thank you. రండి, మనం కలిసి వెళ్దాం. నాకు కూడా కింద కొంచెం పని ఉంది.
అంటే ఎక్కువసేపు ఉంటామని పంపించేస్తున్నారా?
ఏంటండి?
ఉంటా స్టేజ్ మీద పంపించేస్తున్నారు కదా
లేదు లేదు, చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి మీకు.
నాకా?
K L M Fashion Mall presents Mad Max event powered by Priya Gold and our jewellery partners are Vega Jewellers, health partners are Yodha Diagnostics, pharmacy clinic on call, Hyderabad, Tirupati, Visakhapatnam, Guntur, Karimnagar.
అంటే మీరు చెప్పాలా? ఇవన్నీ నేను డబ్బింగ్లో చెప్పుకునే డైలాగ్ చెప్పలేను నేను.
Music on Aditya Music అంటే event organized by Shreyas Media, Bharat number one movie events and promotions company.
Thank you so much.
ఏమైనా ఉంటే చెప్పండి వాళ్ళకి. Okay, thank you so much అండి.